హాయ్ అండి, ఈరోజు చింత చిగురు ఉప్పు చేప అనమాట. చింత చిగురు పప్పు వండాను. పెసరపప్పులోని చింత చిగురు వేసి వండాను. టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయాల్సిందే, ఎందుకంటే ఈ టేస్ట్ ఇంకా ఎక్కడా రాదనమాట. చింత చిగురు అనేది మనకి ఇంకా మెడిసిన్స్ ఏమి వేయరు కదా, మన ఇంటి చుట్టూ చాలా చెట్లు అయితే ఉంటాయి. దాని నుంచి చింత చిగురు తెచ్చుకొని చక్కగా వండుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ రోజు ఇంకా అలా టైం గడిపేయచ్చు అనమాట. కడుపు నిండా తింటాం, పిల్లలకు కూడా చాలా మంచిది. పెసరపప్పు అనేది గ్యాస్ అంటారు కానీ గ్యాస్ అయితే కాదు, సలవ కూడాను. అయితే చేపలు వచ్చేసి ఫ్రై చేయడం రావట్లేదు, గుండైపోతుంది చేపలు అంటున్నారు. నేనైతే ఫ్రై చేసిన వీడియోస్ అయితే మన ఛానల్లో పెట్టాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి విజిట్ చేసేయండి మన ఛానల్ని. అందులో చేపల గురించి చాలా వీడియోస్ అయితే ఉంటాయన్నమాట. ఇంకా చేపలు కావాల్సిన వాళ్ళు కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇదిగోండి, నేనైతే ఒక గుప్పుడైతే చింత చిగురు అయితే తీసేసుకున్నాను. చూసారా, చింత చిగురు ఇది అంటే మన ఆకులు అవి ముదరగా ఉంటాయి కదా, అందులోంచి మనకి తెలిసిపోద్ది అనమాట ఇది చిగురు అని, లేతాకని. ఇంక ఇలా కొంచెం చిన్న లేత ఉన్నా పర్లేదు, ఉడికిపోతుంది పప్పులో వేసినప్పుడు. నేనైతే కుక్కర్లో వండుతున్నాను. కొంతమంది అంటారు పప్పు చింత చిగురు వేస్తే పప్పు ఉడకదు కదా అంటారు. అదేం లేదు, కుక్కర్లో ఏదైనా ఉడికిపోయిద్ది. కాకపోతే 1-2 విజిల్స్ కొంచెం ఎక్కువ వేయాలంతే. ఇదిగోండి, పెసరపప్పు అయితే నేను తీసుకున్నాను. నార్మల్ పెసరపప్పు తీసుకున్నాను. ఒక కప్పు పెసరపప్పుకి ఒక గుప్పుడు చింత చిగురు సరిపోద్ది. మరి పులుపు ఎక్కువైపోతే మనం తినలేం కదా. నేనైతే ఒక కప్పు తీసుకున్నాను. చూసారుగా, చిన్న కప్పు అనమాట. ఒక కప్పు తీసుకున్నాను. దానికి ఒక 3 టమాటాలు, 3 పచ్చిమిరపకాయలు, 3 ఉల్లిపాయలు, 2 రెబ్బలు కరివేపాకు అంతే. ఉల్లిపాయ వచ్చేసి 2 వేస్తాను, ఒకటేమో పోపులో వేస్తాను. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక చిన్న కుక్కర్ కూడా తీసుకుని, చిన్నదేం కాదులేండి, పెద్దదే నా దగ్గర. పెద్దదంటే ఇంకా అదే ఉందన్నమాట, చిన్నది లేదు. ఇంకా అందుకని పెద్దదైనా ఏముంది, ఉడకడమే కదని చెప్పేసి తీసుకున్నాను. ఇంకా పెసరపప్పు బాగా కడిగేసాను నేను. ఒకసారి బాగా కడిగేసి రెండోసారి నీటిలోంచి దేవేసి వేసేసుకోవడమే. ఇంక వేసిన తర్వాత మనము ఒక కప్పు పెసరపప్పు వేసాం కాబట్టి దానికి ఒక 3 కప్పులు నీళ్ళు వేసేయండి, లేదా 4 కప్పులు వేయండి. ఏమైంది, కొంచెం ఎలాగో మనం పప్పు ఉడికిన తర్వాత నీళ్ళు వేస్తాం కదా. ఇంక నీళ్ళు వేసి పక్కన పెట్టేసి ఇక టమాటా ఉల్లిపాయ మరి చిన్న ముక్కలు కోయకుండా అలాగే చిన్న చిన్న ఘాట్లు పెట్టేసుకొని ఉల్లిపాయ కూడాను ఘాట్లు అయితే పెట్టేసాను నేను. చిన్న చిన్న ముక్కలు ఏం కోయలేదు, ఉడికిపోయిద్ది కదా పప్పులోని, ఇంకేం పర్లేదనమాట. ఇంకా ఒకేసారి పోపుకి కరివేపాకు ఉల్లిపాయ కూడా కావాలి కదా, అవి కూడా ఒకేసారి కోసేస్తున్నాను. దానికోసం సపరేట్గా కోసే పని లేకుండా అనమాట. మనం పని చేసేటప్పుడు ఈజీగా ఎలా అయిపోతుందా అని ఆలోచించాలి. ఈ ఉల్లిపాయ చిన్న డ్యామేజ్ వచ్చింది, అదే తీసేస్తున్నాను. ప్రజెంట్ నా దగ్గర చిన్న ఉల్లిపాయలే ఉన్నాయి, పెద్దవి అయితే లేవన్నమాట. అందుకని చిన్నవి ఇంకేదోలా అడ్జస్ట్ అయిపోతున్నాను. బాగుంటుంది టేస్ట్ చిన్న ఉల్లిపాయలతోని పచ్చివాటిల కంటే. ఇంకా తీసుకెళ్ళి కుక్కర్లో వేసేయటమే, చాలా సింపుల్గా అయిపోద్ది. అసలు మన క్యారేజ్ బాక్స్ కట్టడానికి ఈ పద్ధతి చాలా ఈజీ అనమాట. కుక్కర్లో వేసేస్తాం, విజిల్స్ వచ్చాయా, విజిల్స్ ఎన్ని విజిల్స్ అంటే ఒక 4 విజిల్స్ రానివ్వండి. పెసరపప్పు ఉట్టిన ఉడికిపోద్ది, మూడైనా సరిపోద్ది. మా కుక్కర్ ఏంటంటే అలా విజిల్స్ వస్తూనే ఉంటాయి. అందుకని చెప్పేసి నేనైతే ఒక టైం లిమిట్ అయితే పెట్టుకొని తీసి చూస్తాను, అయిపోద్ది, దించేస్తాను అనమాట. మీ కుక్కర్లో మంచిగా పనిచేస్తాయి కదా, ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత తీసేయండి. లేదు ఉడకదేమో ఒకవేళ చింత చిగురు కదా అంటే 4 అనమాట. ఇంక ఇందులో సరిపడా కారం అయితే వేసుకొని ఇంక నీళ్ళు వేసాం కదా, అవన్నీ వేసి మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేయడమే. ఇప్పుడు పోపుకి రెడీ చేసుకున్నాము. ఎలాగో మనం ఉల్లిపాయలు కరివేపాకు కోసేసాం కాబట్టి ఇంక పోపు సామాన్లు కూడా మనం పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట. నేనైతే ఇదిగోండి ఇంక కరివేపాకు ఇవైతే తీసేసాను. ఇంకా అవి నూనె వేసినప్పుడు నేను ఒకటొకటి తీసి వేసేస్తాను. పోపులు డబ్బాలన్నీ అన్నీ విడివిడిగా పెడతాను అనమాట, కలిపాను, నాకు ఈజీగా అయిపోద్ది అనమాట. ఇంక విజిల్స్ అయితే వచ్చేసింది. మనం తీసేటప్పుడు చాలామంది కుక్కర్లు వాడటానికి భయపడుతున్నారు. ఏంటంటే హడావుల్లోని తీసేస్తారనమాట. అలా తీయకూడదు. ఫస్ట్ ఇది మొత్తం ఆవిరంతా పోయిన తర్వాత మనం తీయాలి. ఆవిరి పోకుండా తీస్తే ఏంటంటే దాని పైన మన మీదకే వచ్చేసి మన మొహం పగిలేటట్లుగా అవుతుంది అనమాట. ఇలా కుక్కర్లు అవి వాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వాడితేనే మంచిది. నాకైతే పప్పు అయితే ఉడికిపోయింది, ఇక దించేసాను. దించేసి ఇంక స్మాష్ చూడండి పప్పు ఎంత బాగా ఉడికిపోయిందో, అసలు కింద మాడ కూడా మాడ పెట్టలేదు. ఇదనమాట. ఇలా చాలా బాగుంటుంది పప్పు. ఎలాగైనా పెసరపప్పులోనే మనం పసుపు వేయకపోయినా కలరు చాలా బాగుంటుంది కదా కందిపప్పు కంటే. ఇంకా పప్పు గుత్తితోనే మెదిపేయండి. పప్పు గుత్తి లేని వాళ్ళు పెసరపప్పు గరిటతో అయినా సరే తిప్పేయచ్చు. మాకు ఇంకా అలవాటు కదా, ఇంకా పప్పు గుత్తితోనే ఇంకా మెదిపేస్తున్నాను. రాళ్ళుప్పు అయితే వేసాను, రాళ్ళుప్పు టేస్ట్ బాగుంటుంది. లేని వాళ్ళు సాల్ట్ వేసేసుకోవచ్చు. ఇంక ఇలా మెత్తగా స్మాష్ చేసుకొని ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకుంటూ, పులుపు ఇంక మనం ఏం ఇక చింతపండు వేయాల్సిన అవసరం లేదు, ఆ పులుపు సరిపోద్ది. ఇక నీళ్ళు మనకి ఎంత జారుడుగా కావాలంటే చారులా కాకుండా చిక్కగా ఉండాలి. పెసరపప్పు చిక్కబడిపోతూ ఉంటుంది, మనం నీళ్ళు తక్కువ వేస్తే ఇంకా చిక్కగా కూరలా అయిపోద్ది అనమాట. అలా అవ్వకుండా ఉండాలంటే కొంచెం నీళ్ళు కొంచెం ఎక్కువగా వేసుకొని జారుడుగా చేసుకొని మళ్ళీ ఒకసారి పొయ్యి మీద పెట్టేసి అది ఇంక తెరిలేటప్పుడు ఇంకా పోపు పెట్టేయడమే. ఇంకా అది తెరులుతుందిలే, అప్పుడు నేను పోపు పెట్టేస్తున్నాను. పోపు కూడా ఇంక రెడీ చేస్తాను అనమాట. ఆయిల్ వేసాను, ఇంకా పోపులన్నీ వేసేసుకొని రెడీగా ఇంకా తాలింపు పెట్టేయడమే అనమాట. ఇదండి చాలా ఈజీగా అయిపోయింది కదా పప్పు చింతచిగురు చాలా ఈజీగా అయిపోతుంది. నేనైతే వెల్లుల్లిపాయ ఇలా స్మాష్ చేస్తాను, కొందరు ఒలిచి వేస్తారు, అలా కూడా బాగుంటుంది. కానీ నాకు అంత టైం ఉండదనమాట. ఎందుకో టైం ఎక్కువ తీసుకోవడం అంటే నాకు సింపుల్గా అయిపోయే చూస్తాను అనమాట. ఇంక పోపు అలా ఒకటొకటి తీసి వేసేస్తూ ఉంటాను అనమాట. ఇంకొన్ని మెంతులు వేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇంగు ఉంటే ఇంగు వేయండి, ఇంగు ఫ్లేవర్ బాగుంటుంది పప్పుల్లోకి పచ్చళ్ళలోకి ఇంగు టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇంకా అన్నీ అయితే నేను ఇలా వేసేస్తున్నాను. వేసేసి ఇంకా కలిపేస్తాను అనమాట. ఇంకా అన్నీ వేగిపోయిన తర్వాత ఉల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి బాగా ఇంకా వేగిన తర్వాత పప్పు తాలింపు వేసేయటమే. టేస్ట్ చాలా బాగుంది, టేస్ట్ చేసాం కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా పప్పు నార్మల్గా కాకుండా చింత చిగురుతో చాలా ఇష్టపడతారు. మ్యాక్సిమం ఇప్పటివరకు నా వీడియో చూస్తున్న చాలామంది చింత చిగురు తినే ఉంటారు. ఎంతమంది తిన్నారో, టేస్ట్ ఎలా ఉందో, మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. లేదు మాకు చింత చిగురు దొరకట్లేదు అన్న వాళ్ళు ట్రై చేయండి, కంపల్సరీ చింత చిగురు అయితే దొరుకుతుంది అనమాట. ఈ మధ్య మార్కెట్లో కూడా అమ్ముతున్నారు, సూపర్ మార్కెట్లో కూడా ప్యాకెట్లో అయితే చింత చిగురు వస్తుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి, అడిగి చూడండి, తప్పకుండా మీరైతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఇంక పోపు పెట్టేస్తున్నాను. పోపు అయితే ఇంకా అన్నీ వేగిపోయిన తర్వాత మనం ఉల్లిపాయలు వేయాలి. లేదంటే ఉల్లిపాయలు మనం ఫస్టే వేస్తే తాలింపులు వేగవు. అన్ని తాలింపులన్నీ వేసేసిన తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయ కూడా వేసేసిన తర్వాతే అప్పుడు ఉల్లిపాయలు వేసామంటే ఆ ఉల్లిపాయలు వేగేలోపు ఫ్లేవర్ బయటకు వస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. అందులో కొంచెం పసుపు వేసాను ఇంకా కలర్ కోసం అని. అది ఆప్షనల్ అనమాట, పూర్తిగా మీ ఇష్టం, పసుపు వేయచ్చు వేయకపోవచ్చు. నేనైతే ఇంకా నాకు అలవాటు అనమాట తాలింపుల వాటిలో కొంచెం చిటికెడు పసుపు వేయడం. ఇంకా మీ దగ్గర ఇంగు ఉంటే ఇంగు వేసుకోండి, లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇంగు వేయాలి పసుపు వేయాలి మస్ట్ అండ్ should అనేది ఏమీ లేదు, మీ ఇష్టం అనమాట. ఉంటే వేయండి, లేదంటే లేదు. ఇంకా పోపు అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇది కూడా తెరిలేస్తుంది అనమాట. ఇంకా రెడీ అయిపోయినట్టే. బాగా ఉడికించాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ ఉడికిపోయింది కదా. అంటే మనం కొన్ని నీళ్ళు వేసాం కదా, అవి ఆ నీళ్ళు కొంచెం మరిగితే సరిపోద్ది అనమాట. ఇంకా దించేయడమే. చూడండి ఎంత బాగుందో, టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను చెప్పలేను కానీ చిన్నప్పుడు మా నాన్నమ్మ మా అత్త వాళ్ళు వండితే తిన్నాను అనమాట. మూలపర్లోని మా అత్త మా మేనమామ వాళ్ళ ఆవిడ వండేది, చాలా బాగా వండుతుంది అనుకోండి. ఇంక మామిడికాయ పప్పు, చింత చిగురు పప్పు వండేసేది అనమాట. పెద్ద చింత చెట్టు ఉండేది, ఇంకా మేము కోసుకొస్తే వండేసేది, చాలా బాగుండేది. మరలా ఇప్పుడు మేము వండుకున్నాము. చాలా ఎంతైనా సరే అప్పుడు పెద్దవాళ్ళు వండిన వంటలకి మనం వండిన వంటలకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అప్పట్లో ఏమీ వేయకపోయినా సరే అదో టేస్ట్, ఇప్పుడు మనం అన్నీ వేసినా సరే ఆ టేస్ట్ రాదనమాట. అదనమాట ఈ చింత చిగురుతో ఉన్న నాకు అనుబంధం. ఇంకా ఈ చింత చిగురు తినేటప్పుడు మా అత్తయ్య నాకు గుర్తొచ్చింది. మా అత్తయ్యకి అయితే కంపల్సరీ నేను వీడియో అయితే పోస్ట్ చేస్తాను. అయిపోయింది. ఇంకా దీంతో పాటు మనకి మంచిగా ఉండాలి కదా చేపలు అయితే ఇంకా వేపేద్దామని చెప్పేసి తీసుకున్నాను. సావడాలు తీసుకున్నాను అనమాట. చూసారా, ఈ సావడాలు మన దగ్గరవే అనమాట. చాలామంది కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకుంటున్నారు. ఇంకా కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ పై నెంబర్ ఇస్తాను, దానికైతే కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. కొరియర్ అయితే చేస్తాను. హైదరాబాద్ వాళ్ళకి బస్కి అయితే వేసేస్తున్నాను. క్లీన్ చేస్తాను చేపల క్లీనింగ్ నేను వీడియోస్లో పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. చాలా ఈజీగా అయిపోద్ది, చాలా క్లీన్గా కూడా చేసుకోవచ్చు అనమాట. గుండ అవ్వదు. చాలామంది ఉప్పు చేపలు గుండ అయిపోతున్నాయి, చేయడం రావట్లేదు, అబ్బా అనవసరం చేప బాగాలేదు, మాకు చేయడం రాలేదని మీ మీద మీరే నిందలు వేసేసుకోకుండా ఒకసారి ట్రై చేయండి. ఇదిగో నేను ఎలా చేస్తానో అలాగే యాజ్ it ఈజ్గా చేయండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది. క్లీనింగ్ ప్రాసెస్ కానీ, కటింగ్ ప్రాసెస్ కానీ, కుకింగ్ ప్రాసెస్ కానీ ఏదైనా సరే చేపల గురించి సీ ఫుడ్ ఓన్లీ నేను సీ ఫుడ్ వరకే చూపిస్తాను, ఎందుకంటే మాకు సముద్రం దగ్గర అనమాట. ఇంకా సీ ఫుడ్ వరకు అయితే అన్ని ప్రతి ఏ చేప కావాలన్నా సరే నేనైతే ఫుల్ వీడియో అయితే మీకు ఇస్తానన్నమాట. ఇదిగోండి, ఇంకా అలా మెల్లగా ఇంకా తిరిగేసుకుంటూ చేపలు అయితే ఫ్రై చేసేసుకోవాలి.
ఇదండి వీడియో. నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉంది, నా వే ఆఫ్ టాకింగ్ ఎలా ఉంది మీరు కామెంట్ చేయండి. నేనైతే రిప్లై ఇస్తాను. రిప్లై ఇవ్వలేనంత బిజీ ఏం కాదు, ఎందుకంటే ఇది ప్రొఫెషనల్గా నేను ఎంచుకున్నది కాబట్టి నాకు ఇష్టం అన్నమాట. మీరు కామెంట్ చేస్తుంటే ఆ కామెంట్స్ చదివినప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఒక్క కామెంట్ వచ్చినా సరే ఆ రోజంతా ఎంతో ఏదో ఒక బూస్ట్, నీరసంగా ఉన్న వాళ్ళకి హెల్తీ ఫుడ్ ఇచ్చిన బాగుంటుంది కదా, అలా అనిపిస్తుంది అనమాట. అందుకని మీరు కామెంట్ చేయండి, ఎలా ఉన్నా పర్లేదు. కొందరు చేయించారు, మీ వాయిస్ చాలా డల్గా ఉంది అని అన్నారు ఒకప్పుడు. అప్పుడు నేనేం చేశాను, ఇంకా నేను నా వాయిస్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకున్నాను. కొందరు అన్నారు అసలు మీ వీడియో క్వాలిటీ అసలు ఏం బాగాలేదన్నారు. తర్వాత అప్పుడు నా ఫోన్ మంచిది కాదులేండి, అయినా సరే అప్పుడు నాకు తెలిసేది కాదు వీడియో ఎడిటింగ్ కానీ క్వాలిటీ ఇవన్నీ. తర్వాత నేను కొంచెం మార్చుకున్నాను, పర్లేదు అనిపించింది. తర్వాత ఎడిటింగ్ బాగాలేదన్నారు. చాలా ఇలా కామెంట్స్ చూసినప్పుడు నాలో మైనస్లు చెప్పినప్పుడు నాకు బాధ అనిపించదు. కొందరు తిట్టిన వాళ్ళు కూడా ఉన్నారు, కొందరు పొగిడిన వాళ్ళు కూడా ఉన్నారు. అందరూ నాకు స్నేహితులే అనమాట, అందరూ నా శ్రేయోభిలాషులే, నా రక్త సంబంధికులే నా వీడియోస్ చూడట్లేదు, నా బంధువులే నా వీడియోస్ చూడట్లేదు. కానీ మీరు చూసి నాకు కామెంట్ సెక్షన్లోకి వెళ్ళి కామెంట్ చేశారంటే నేనంటే ఏదో ఎక్కడో మీకు కొంచెం అభిమానం ఉందనే కదా, అదనమాట. నేనైతే అలా ఫీల్ అవుతాను. మీరు కామెంట్ చేయండి. ఇగో చేపలు కూడా రెడీ అయిపోయినాయి, ఇంకేం లేదు, స్టవ్ కట్టేయడం తినేయడమే అనమాట. టేస్ట్ అయితే అసలు మర్చిపోలేమండి, చాలా బాగుంటుంది. ఉప్పు చేపతోనే పప్పు కూరలు ఏదైనా సరే చాలా బాగుంటుంది. ఉప్పు అందుకే కదా పప్పు చారు ఉప్పు చేప అనే ఒక పాట ఉంది. ఇంకా ఆల్ ఓవర్ ఇండియా, ప్రతి ఇండియానే కాదు ఎక్కడైనా సరే పప్పుచారు ఉప్పు చేప, పప్పుచారు ఉప్పు చేప కాంబినేషన్ సూపర్ అంటారు. అసలు తినని వాళ్ళు కూడా బాగుందంటారు, నచ్చని వాళ్ళు కూడా బాగుందంటారు. ఒక్కొక్కరు నచ్చని వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు ఇంకా బయట పడలేదనమాట. కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you అండి, thank you for watching. ఇప్పటి వరకు నా ఛానల్ని చూసి నా మాటలు వింటూ నచ్చినా నచ్చకపోయినా లైక్ చేసినందుకు, సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు, సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks అండి. ఇదండి వీడియో. మరలా మరి ఒక మంచి వీడియోతో మరలా కలుద్దాం. Thank you అండి, thank you for watching.